అందరికీ నమస్కారం అండి. తల్లిదండ్రులు ట్రైన్ ఎక్కుతానికి వచ్చారు పిల్లల్ని తీసుకుని. అయితే ఎక్కిన తర్వాత పాపం భోగి మారవలసిన పరిస్థితి. రిజర్వేషన్లో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు ఇంకో భోగి వస్తుంది, ఆ ప్లాట్ఫారం మీదకి వచ్చింది కదిలిపోద్దేమో అని ఇంకో భోగి ఎక్కుతాం. మళ్ళీ స్టేషన్ వచ్చినప్పుడు నెక్స్ట్ వెళ్ళేటప్పటికి టీసీ వచ్చి మారాలండి అని చెప్తారు. చెప్పినప్పుడు మనం మళ్ళీ వెళ్ళి మారాలి, మారే పరిస్థితి వస్తుంది. పిల్లల్ని ఎక్కించి వెనకాల తల్లి ఎక్కుతా చనిపోయింది ఆవిడ. ఆ బిడ్డల కళ్ళ ముందే. అత్తవారింటికి ఎక్కడికో సెలవులు కదండి పాపం వెళ్తాను. ఎంత దారుణంగా అయిపోయిందంటే ఈరోజు రైల్వే స్టేషన్లోను బస్ స్టాండ్లోను కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామందిని చూశానండి నేను. ఎందుకంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతా పరిగెట్టుకుని ఎక్కాలి. ఎందుకంటే కన్న తల్లి పేగు కదండి, అది కదిలిపోతూ ఉంటుంది. పిల్లలు ఎక్కేసారు, తల్లి అక్కడ ఆగిపోయింది, నా బిడ్డలు ఏమైపోతారో అని కంగారు, ఆ టెన్షన్లో ఆవిడ అలా అయిపోయారు. బిడ్డల కోసం ఆవిడ ప్రాణాలు తీసుకుంది, బిడ్డలను కాపాడే కదా చనిపోయింది ఆవిడ. చూడండి ఎంత దారుణంగా జరిగిందో. చాలామంది నేను చూశానండి. నేను ఒకసారి ఎప్పుడోను షిరిడి ఎక్కడికో వెళ్తున్నాను. వెళ్తుంటే ట్రైను ఇలా మూవ్ అయిపోయిందండి. టికెట్లు తీసుకున్నారు భార్యాభర్తలు ఇద్దరును. పరుగు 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 మీద పరిగెట్టుకుంటా వచ్చి ఎక్కారు. ఎక్కారు కానండి, ఎక్కిన తర్వాత చాలాసేపు ఆవేశం వచ్చి కూలబడిపోయారు. అంటే అలాంటప్పుడే ప్రాణాలు పోతాయి. అలాగే ఒకసారి నేను వైజాగ్ వెళ్తున్నానండి. వైజాగ్ వెళ్తుంటే ఒక ఆయన ప్రొఫెషనల్గాను ఆయన సీఏ ఏదో చేస్తారనమాట. షూసు సివిల్ డ్రెస్లో ఉన్నారు. ఆయన పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా వచ్చి ఒక స్టేషన్లో పరుగు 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 మీద వచ్చేసారు పాపం. పెద్ద వయసు, ఒక 60 సంవత్సరాల దగ్గరలో ఉంటాయండి, ఇంక రిటైర్మెంట్ దగ్గర అనుకుంటా ఆయనకి. అంటే అందులో ప్రొఫెషన్ అటువంటిది కనుక వాళ్ళకి రన్నింగ్ పెద్ద బాధ అని అనిపించదు. కానీ ఈ మధ్యకాలంలో ఆయన కొంచెం అనారోగ్యంగా ఉన్నట్టున్నారు. ఆ రన్నింగ్లో పరిగెట్టుకుంటూ వచ్చి పైకి ఎక్కేసారు. ఎక్కేసిన తర్వాత ఆ భోగిలోను ఆ సీటు, నా ముందు సీటు ఖాళీగా ఉందండి. ఖాళీగా ఉంటే ఆ ఖాళీ సీట్లో పాపం పడుకుండిపోయారు. పడుకుండిపోయి చనిపోయారు కోసం మరి తెలీదు. అలాగా పడుకుండిపోయారు. ఆవేశం పడితే పడుకున్నారు. మంచినీళ్ళు కూడా చేతిలో ఉన్నాయి ఆయనకి. మంచినీళ్ళు ఒకటి, సెల్ ఫోను చేతిలో ఉంది. ఈలోపు పడుకుండిపోతే ఆ పడుకున్న ఆయన హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయినట్టుంది నిద్దట్లోనే. ఎవరో బోల్డు మంది ఉన్నారు ప్రయాణికులు, అందరూ కూర్చుని ఉన్నట్టు కూర్చుంటే ఈయన చనిపోయారని ఎవరికి తెలుస్తుంది, నిద్రపోతున్నారు కోసం అనుకున్నారు. అనుకుని స్టేషన్ వచ్చిన తర్వాత దిగుతున్నారు, ఎక్కుతున్నారు, ఆయన అందులోనే ఉన్నారు. అప్పుడు ఇలాగ ఏదో అయిందండి ఆయనకు చూడండి అని చెప్తే, టీసీ వచ్చినప్పుడు చెప్తే ఆయన వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తే చూస్తే చనిపోయారు. ఎక్కగానే చనిపోయారని చెప్పారు. చూసారా, ఒక్కొక్కసారి అలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయండి. చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ తల్లి ఆ విషయంలో పాపం అలా జరిగింది. ఇది చాలా దారుణమైన పరిస్థితులండి. ఏ టైం ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం మనం.
ఎవరికి కూడా జరిగే విషయం తెలియదు కదండి. జరగబోయేది జరిగేది తెలియదు మనకి. ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు మనం వెళ్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం, అలా అవుతుందని అని ఊహించరు. ఒక్కొక్కసారి ఒకరికొకరు సంబంధం లేకుండా కూడా అయిపోతాయి ట్రైన్ల దగ్గర. ఒకళ్ళు ట్రైన్ ఎక్కేస్తే ఒకళ్ళు ట్రైన్ ఎక్కేస్తారు. ఒకసారి మేము ఎక్కడ బీహార్ గైలోను స్టేషన్లో కూర్చున్నాం. మూడో నెంబర్ ప్లాట్ఫారం మీదకి వస్తుందని అనౌన్స్ చేసాడు, 5లోకి వచ్చేసిందండి. ఈ పైనుంచి కిందకి దిగాలంటే ప్లాట్ఫారం ఎక్కడో ఉంది, పైనుంచి కిందకి దిగాలంటే ముసలోళ్ళు, పెద్దోళ్ళు, వికలాంగులు అందరం మా దగ్గర 30 మంది జనంతో ఉన్నాం మేము. కిందకి దిగటానికి దేవుడు దిగొచ్చాడండి. చాలా కష్టపడ్డాం. ట్రైన్ ఎక్కిన తర్వాత ఆక్యుపై చేసేసి వాళ్ళు అసలు ట్రైన్లో చోటు ఇవ్వలే, మా రిజర్వేషన్లో మమ్మల్ని కూర్చొనివ్వలే. అలాంటి ఫేస్ చేస్తున్నాను నేను కూడా చూసాను. అటువంటివి చాలా దారుణాలు జరుగుతాయండి ఒక్కొక్కసారి. ఏమాత్రం చిన్న అప్రమత్తంగా ఉన్నామంటే కొంప కొల్లేరైపోతుంది.